Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షన్లకు మెడికల్ రియంబర్స్మెంట్ 2 లక్షల రూపాయలు, దానికి కావలసిన సర్టిఫికేట్ల జాబితా, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, మెడికల్ రియంబర్స్మెంట్ ఉద్యోగులకు, పెన్షన్లకు, వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యులకు 2 లక్షల రూపాయలకు మించకుండా మెడికల్ రియంబర్స్మెంట్ సౌకర్యం కల్పించబడుతుంది. అది కూడా జిఓఎంఎస్ నెంబర్ 397, నవంబర్ 13, 2008 ప్రకారము. అయితే chemotherapy, radiotherapy, dialysis, cancer, kidney, గుండె జబ్బులు, ఎయిడ్స్, నరాల సంబంధిత వ్యాధులకు రెఫరల్ ఆసుపత్రుల యందు అవుట్ పేషెంట్ వైద్య ఖర్చులకు కూడా చెల్లిస్తారు. అయితే కంటి చికిత్స, దంత చికిత్సలకు గరిష్టంగా 10,000 రూపాయలు చెల్లిస్తారు. కాస్మోటిక్, డెంటల్ సర్జరీకి రీఎంబర్స్మెంట్ సౌకర్యం లేదు. దంత చికిత్స అయితే సర్వీసులో లేదా జీవిత కాలంలో మూడు సార్లు మాత్రమే చేయించుకోవాలి. ఇక మెడికల్ రీఎంబర్స్మెంట్కి కావాల్సినటువంటి సర్టిఫికేట్లు ఏంటియో అనేటువంటి విషయాన్ని ఒకసారి చూసినట్లయితే, Required certificates for medical reimbursement. మొదటగా జెన్యూనిటీ సర్టిఫికేట్ అవసరమవుతుంది. హాస్పిటల్ నుంచి మనకి జెన్యూనిటీ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. తర్వాత referral GO copy from the hospital, హాస్పిటల్కి సంబంధించినటువంటి referral GO copy, emergency certificate, essential certificate, discharge summary certificate, final bill, medicine bills, అదేవిధంగా కన్సాలిడేటెడ్ బిల్స్. ఇక proceedings order copy given by the DME to the particular hospital. ఆ హాస్పిటల్ వారికి యొక్క ప్రొసీడింగ్స్ కాపీ అటువంటిది ఖచ్చితంగా కావాలి. ఇది చాలా ముఖ్యమైనది. మనం ఆ ప్రొసీడింగ్స్ జీవో కాపీ ఉందా లేదా అని చెప్పి మనం హాస్పిటల్లో అడిగి ఈ యొక్క మెడికల్ రింబర్స్మెంట్ సౌకర్యానికి పోవాలి. ఇక non availment of EHS certificate. ప్రస్తుతం రియంబర్స్మెంట్ పరిమితి 2 లక్షల వరకు మాత్రమే ఉంది. తర్వాత దీన్ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ యొక్క సర్టిఫికేట్లని ఈ కింది నమూనాలు చెప్పినట్లుగా మనం పంపాల్సి ఉంటుంది. అదేంటంటే, ఫస్ట్గా ముందు ఒక ఫార్వర్డింగ్ లెటర్ను రాయాల్సి ఉంటుంది. తర్వాత ఇండివిజువల్ అప్లికేషన్ కావాలి, modified check list, appendix to non royal certificate, అదేవిధంగా spell claim certificate, dependent certificate. ఇది కనుక సర్వీస్ పెన్షన్ కనుక స్వయంగా కనుక చికిత్స పొందినట్లయితే ఈ యొక్క డిపెండెంట్ సర్టిఫికేట్ అవసరం లేదు. అదేవిధంగా ఉద్యోగులు కానీ సర్వీస్ పెన్షన్లు కానీ స్వయంగా పొందినట్లయితే ఈ యొక్క డిపెండెంట్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఇక pension payment order copy, PPO order copy, పెన్షన్లకైతే ఈ యొక్క జెరాక్స్ కాపీని ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగానైతే ఈ యొక్క సర్టిఫికేట్లను జత చేసి మెడికల్ రియంబర్స్మెంట్ని మనం రెఫరల్ హాస్పిటల్స్లో ఈ సౌకర్యాన్ని పొందవచ్చును. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.